డబ్బులు కావాలి. కూలర్ కొనాలి, డబ్బులు కావాలి. ఫ్యాన్లు కొనాలి, డబ్బులు కావాలి. పినీస్ కొనాలి, గుండి కొనాలి, దారం కొనాలి, పువ్వు కొనాలి. ఏది కొనాలన్నా కూడా మన జీవితంలో డబ్బులు పెట్టి కొనాల్సిందే. పాపము కొనాలన్నా డబ్బు పెట్టి కొనాలి, మంచి కొనాలన్నా కూడా డబ్బు పెట్టి కొనాలి. వెల చెల్లించకుండా మనం కొనుక్కోగలిగిన వస్తువు ఏదైనా ఉందా? డబ్బులు చెల్లించకుండా మనం కొనుక్కునే వస్తువులు ఏమైనా ఉన్నాయా? హాస్పిటల్లోకి వెళ్ళాము, అనారోగ్య పరిస్థితులకు వచ్చాము. హాస్పిటల్లో ఏం కొనాలి? మెడిసిన్ కొనాలి, గాలి కూడా కొనాలి, ఆక్సిజన్ ఆక్సిజన్ కూడా మనం కొనుక్కోవాలి. భూమి మీద ఆరోగ్యంగా ఉన్నప్పుడు దేవుడిచ్చే గాలిని మనం ఎంతో పీల్చుకుంటాం. ఒక రోజుకి ఒక మానవుడు చాలా గాలి పీల్చుకుంటాడు. ఈ గాలి దేవుడు ఉచితంగా ఇచ్చాడు. దేవుడిచ్చిన ఆక్సిజను ఉచితంగానే ఇచ్చాడు. కానీ ఈ గాలి దేవుడిచ్చాడు అని చెప్పి ఎవరైనా గుర్తెరుగుతున్నారా? ఎవ్వరు గుర్తుపట్టరు. ఎవరు గుర్తుపట్టరు ప్రియమందిని బిడ్డలారా.